నా పేరు కాకు మురళీ రెడ్డి, న్యాయవాదిని. ఈరోజు ముందుగా మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ప్రజా సమస్యల్ని ప్రభుత్వానికి చేరవేయడంలోనూ, ప్రభుత్వం అందించేటువంటి ఏ మంచినైనా సరే ప్రజలకు చేరవేయడంలోనూ మీడియా పాత్ర ఎంతో ముఖ్యమైనది. ఈరోజు కూడా ఏదైతే నెల్లూరు నగర కార్పొరేషన్లో జరిగినటువంటి ఫోర్జరీ కుంభకోణాన్ని బయట పెట్టడంలోనూ, ప్రజలకు చేరవేయడంలోనూ మీడియా పాత్ర ఎంతో కీలకమైనది. కాబట్టి మీడియా మిత్రులందరికీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాను. అయితే ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి అంటే, ఏదైతే ఇటీవల నెల్లూరు జిల్లానే కాదు రాష్ట్రమే ఉలిక్కిపడే విధంగా నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్లో జరిగినటువంటి ఏదైతే ఫోర్జరీ కుంభకోణం బయటపడిందో, ఒక్కసారిగా సాక్షాత్తు ఐఏఎస్ అధికారుల సంతకాలు సైతం ఫోర్జరీ అయ్యాయన్నటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి ప్రజలే కాదు, అధికార యంత్రాంగమే కాదు, అనేక మంది నాయకులు సైతం ఉలిక్కిపడినటువంటి పరిస్థితి మన నెల్లూరులో మనం చూసాం. అయితే ఈ యొక్క జరిగినటువంటి అవకతవకల పైన, అవినీతి పైన ఇవి గతంలో ఎప్పటి నుంచో జరుగుతూ వస్తూ ఉన్నాయి గత ప్రభుత్వ హయాంలో. అయితే మా వద్దకి వృత్తిపరంగా న్యాయవాద వృత్తిలో ఉన్నందుకు రకరకాల ల్యాండ్లకు సంబంధించి కావచ్చు, రకరకాల అపార్ట్మెంట్లకు సంబంధించి కావచ్చు, మేము తాకట్టు పెట్టడం, కొనడం, అమ్మడం ఇటువంటి విషయాల్లో లీగల్ ఒపీనియన్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ క్రమంలో మా వద్దకు వచ్చినటువంటి కొన్ని డాక్యుమెంట్లను పరిశీలించే క్రమంలో ఈ యొక్క సంతకాలు ఏదైతే ఉన్నాయో వాటి పైన మాకు పలు అనుమానాలు వ్యక్తమవడం, వాటి గురించి ఆన్లైన్లో చెక్ చేయడం, అక్కడ మాకు సమాచారం లభించకపోవడంతో ఇవి ఫోర్జరీ అయ్యాయన్నటువంటి ఒక అనుమానంతో ఎవరైతే ఇప్పటి వరకు నగర కమిషనర్గా ఉన్నటువంటి నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా ఉన్నటువంటి వికాస్ మర్మత్ గారికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసి వారితో మాట్లాడి విషయాలను వాళ్ళకు వివరించి ఈ యొక్క సంతకాలు ఫోర్జరీ అయినటువంటి అనుమానాన్ని వ్యక్తం చేయడం జరిగింది. వారిని నేరుగా సంతకాలు చూపించి ఈ సంతకాలు వారివా కాదా అని కూడా వారిని తనిఖీ చేయమని చెప్తే, ఈ సంతకాలు నావి కాదండి, మీరు కావాలంటే పోల్చి చూసుకోవచ్చు అని చెప్పి వారు నేరుగా వారి సంతకాన్ని పెట్టి చూపించినటువంటి పరిస్థితి ఈరోజు గతంలో జరిగింది. అయితే ఈరోజు ఇదంతా జరిగిన విషయమే కదా, తెలిసిన విషయమే కదా, మళ్ళీ ఎందుకు చెప్తున్నాను దినపత్రికల్లో చదివామంటే, ఈరోజు నేను ఫిర్యాదు చేసినటువంటి తేదీ 7 జూన్ 2024, అంటే దాదాపుగా ఈరోజు 1.5 నెలగా వస్తూ ఉంది.
అయితే 1.5 నెలైనా కూడా ఈరోజు ప్రాథమిక విచారణ చేశారు కమిషనర్ గారు. సంతకాలు నావి కాదు అని ప్రాథమిక నిర్ధారణలో తేల్చి ఎవరైతే బాధ్యులు ఉన్నారో, టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానాలు సంతృప్తికరంగా లేవు కాబట్టి వారిపైన సస్పెండ్ చేసి చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. తదుపరి విచారణకు ఆదేశించడం జరిగింది. ఈ విషయాలన్నీ మీరు స్టేట్ పత్రికల్లో వచ్చాయి, జిల్లా పత్రికల్లో వచ్చాయి, మీడియాలో కథనాలన్నీ కూడా వచ్చాయి. అయితే ఈ విచారణ అయిన తర్వాత వారు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్లు, స్టేట్మెంట్లను రికార్డ్ చేసి ఏదైతే గౌరవ ఎస్పీ గారికి సాక్షాత్తు కమిషనర్ గారే లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు చేసింది కూడా 5/7/2024, అంటే ఈ రోజుకి దాదాపుగా 12 రోజులు అవుతా ఉంది. ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశం పెట్టి మేము నేరుగా అడగదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, ఈరోజు ఒక సామాన్యమైనటువంటి పౌరుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్ పరిధి కాకపోయినా కూడా ఫిర్యాదు చేస్తే జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసేటువంటి ఈ రోజుల్లో, ఆన్లైన్లో కంప్లైంట్ ఇస్తే కేసు రిజిస్టర్ చేసి ఎంక్వైరీ చేసేటువంటి ఈ రోజుల్లో, ఈ ఆధునిక పరిస్థితుల్లో ప్రభుత్వ యంత్రాంగం వేగంగా పనిచేయాల్సినటువంటి పరిస్థితుల్లో సాక్షాత్తు ఒక న్యాయవాది అయినటువంటి నేను ఫిర్యాదు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తే శాఖాపరమైనటువంటి విచారణ చేసి చర్యలు తీసుకుంటే వాటిపైన క్రిమినల్ ఎంక్వైరీ చేయమని చెప్పి సాక్షాత్తు ఒక ఐఏఎస్ అధికారి అయినటువంటి నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో వారి జిల్లా ఎస్పీ గారికి ఈరోజు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసినటువంటి కాపీ మీకు మేము చూపిస్తా ఉండేది. అది చేసింది ఎప్పుడే అంటే 5/7/2024, ఈ నెల 5వ తేదీ చేస్తే ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయలేదు అని చెప్పినటువంటి విషయాన్ని ఈరోజు మేము సూటిగా అధికార యంత్రాంగాన్ని అడగదలుచుకుంటా ఉన్నాం. ఈరోజు ఐఏఎస్ ఇచ్చినటువంటి కంప్లైంట్కే ఈరోజు ఇటువంటి పరిస్థితి ఉంటే ఇంకా మరి సామాన్యులు ఇచ్చేటువంటి వాటిని పట్టించుకునే పరిస్థితులు ఉంటాయా ఉండవా అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నాయకుల బెదిరింపులకు, ఈరోజు అధికారుల యొక్క ఒత్తిళ్లకు తలొగ్గి ఒక అవినీతిని బయట పెట్టాలంటే ఎంత కష్టసాధ్యమైనటువంటి విషయం మీకు అందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు వచ్చిన సమాచారాన్ని విని వదిలేయకుండా ప్రజలకి నష్టం జరగకూడదు, వ్యవస్థలో అవకతవకలు జరిగితే ఇది కార్పొరేషన్కి చెడ్డ పేరు అన్నటువంటి భావనతో లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసి అవినీతిని బయట పెడితే ఈరోజు విచారణలో ఎందుకు జాప్యం జరుగుతుంది అని చెప్పి ఈరోజు మేము సూటిగా అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎవరైతే నెల్లూరు నగరం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు సాక్షాత్తు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులు పొంగూరు నారాయణ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నెల్లూరు రూరల్లో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రజల్లో అవినీతి కుంభకోణాల పైన విచారణ చేయడం అంటే వాటిని నీరు గార్చడం అన్నటువంటి భావన ప్రజల్లో రాకముందే దయచేసి మంత్రి గారు, ఎమ్మెల్యే గారు మీ ఇద్దరికీ చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు జిల్లాలో మరో మంత్రి గారు రామనారాయణ రెడ్డి గారు ఈరోజు కార్పొరేషన్లో ప్రధానంగా ఉన్నటువంటి నెల్లూరు నగర, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే గారి కార్పొరేషన్ పరిధిలో ఉన్న 54 డివిజన్లు మరి ఈ మున్సిపల్ కార్పొరేషన్లో జరిగినటువంటి అవినీతి కుంభకోణాలపైన ఐఏఎస్ గారు వికాస్ మర్మత్ గారు ఎస్పీ గారికి లేసి రాసినటువంటి లేఖ మీ దృష్టిలో లేదేమో అని మేము భావిస్తా ఉన్నాం. ఉంటే మరి చర్యలు ఎందుకు వేగవంతం కావడం లేదు అని ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ మీడియా ద్వారా మీ దృష్టికి సమాచారాన్ని తీసుకొని వస్తా ఉన్నాం. ఈరోజు దాదాపుగా 164 సీట్లతో అఖండ విజయంతో ఏర్పాటైనటువంటి ప్రజా ప్రభుత్వంలో అవినీతిని ఏ విధంగా కూడా ఉపేక్షించబోరని చెప్పి ఈ ప్రజా ప్రభుత్వం పైన మాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. కాబట్టి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మా నాయకులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, వారికి కూడా ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.